ఒకరోజు బిల్లు నాన్న మరలా పెళ్లి చేసుకుంటారు. కొత్త అమ్మ ఇంటికొస్తుంది. ముగ్గురు చాలా సంతోషంగా కలిసి భోజనం చేసేవారు, పర్యటనలకు వెళ్ళేవారు. ఒకరోజు సముద్ర తీరానికి వెళ్ళి ఫిష్ అక్వేరియంలో అందమైన చేపలను కూడా చూసి ఆనందించారు. ముగ్గురు కారులో వెళ్తుండగా ఒక పెద్ద లారీ వెనక నుంచి వచ్చి ఢీ కొడుతుంది. కారు ప్రమాదం జరుగుతుంది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తారు. డాక్టర్ వచ్చి బిల్లుకు మీ అమ్మ నాన్న ఇక లేరు, ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారంటారు. బిల్లు గుండె ముక్కలై ఏడవడం మొదలు పెడతాడు. బిల్లు అంకుల్ వచ్చి బిల్లును ఓదార్చి తన ఇంటికి తీసుకెళ్తారు. అక్కడ ఆంటీ బిల్లును ప్రేమగా చూసుకుంటుంది. బిల్లు ఆంటీ కూతురుతో కలిసి ఆడుకోవడం మొదలు పెడతాడు. మెల్లగా బిల్లు మళ్ళీ చిరునవ్వులు విరబూసేలా అయ్యాడు. ఒకరోజు బిల్లు స్కూల్కి వెళ్తాడు. క్లాస్లో ప్రశాంతంగా కూర్చొని రాసుకుంటుండగా ఇద్దరు తుంటరి పిల్లలు బిల్లుని ఆట పట్టిస్తారు. బిల్లు క్లాస్ బయటికి వచ్చి ఒంటరిగా కూర్చొని ఏడుస్తాడు. అప్పుడు ఆంటీ, ఆంటీ కూతురు బిల్లు దగ్గరికి వెళ్ళి ఏడవకురా, మేమున్నాం కదా అని ఓదారుస్తారు. ఈ కథ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.